హలో అండి, welcome back to our channel. ఇంతకుముందు నా వీడియోస్లలో బ్లౌజ్ కటింగ్ ఉంటుంది. ఒకసారి ఆ కటింగ్కి ఈ కటింగ్కి తేడా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ కటింగ్ అయితే మోస్ట్ సీనియర్ టైలర్ తోటి అయితే చేయించాను అనమాట. మెన్స్ అనమాట, వాళ్ళు చాలా బాగా చేస్తారు కటింగ్ అయితే. వాళ్ళు కటింగ్ని నేను చూశాను, నాకు నచ్చింది. మీకు కూడా చూపించడం కోసం అయితే వీడియో తీశాను. చాలా పర్ఫెక్ట్గా ఉంది, ఒకసారి చూడండి. ఫస్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ తోటి అయితే ఈ విధంగా టేప్ పెట్టి చూసుకొని ఆ తర్వాత డైరెక్ట్ మెజర్మెంట్ ఇస్తున్నారు. ఆ తర్వాత పక్కన ఖర్చుల కన్నైతే వదిలేశారు. మనమైతే బ్లౌజ్ ఇట్లా లోపల వైపు నుంచి తిరగల తీసి చూస్తాం కదా, వాళ్ళైతే అలా ఏం చూడలేదు. డైరెక్ట్ మెజర్మెంట్ పెట్టేసి ఖర్చుల కోసమని ఇలా ఎక్స్ట్రా 2 ఇంచెస్ 1.5 ఇంచ్ అలా చూసుకొని పెట్టుకుంటున్నారు అనమాట. ఇక్కడ ఉన్న మార్జిన్ అయితే ఎందుకు కొట్టారంటే, ఇప్పుడు పైన పెట్టిన మార్జిన్కి కిందికి హ్యాండ్ హైట్ చూసుకున్నారు. ఆ తర్వాత కిందికి 2 ఇంచెస్ డౌన్ చేసి ఇలా గీత గీసారనమాట. అక్కడికి పైకి కరువు షేప్లో మార్క్ చేసుకున్నారు. ఆ తర్వాత హ్యాండ్స్కి ఫ్రంట్ లోతు తీయాలి కదా, ఆ లోతు కోసమని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా లోతు తీసారనమాట. నేనైతే ఇలా లోతు అనేది కటింగ్ చేసేటప్పుడు తీయకుండా స్టిచ్చింగ్ చేసేటప్పుడు మిషన్ మీద ఫ్రంట్ లోతు తీసుకుంటాను. కానీ ఇక్కడ వీళ్ళైతే కట్ చేసేటప్పుడే తీసారనమాట. ఆ తర్వాత అక్కడ ఇక్కడ ఒక నాట్ పెట్టారు చూడండి. ఇదైతేనేమో హ్యాండ్స్ సెంటర్ కానీ మనం పెట్టినట్టుగానే పెట్టారు. అక్కడ పెట్టింది ఎందుకంటే మనం బ్లౌజ్కి హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు మళ్ళీ ఆది బ్లౌజ్తో చూడకుండా డైరెక్ట్ అక్కడ మనం మార్క్ చేసుకున్న కాడ నుంచి కిందికి డైరెక్ట్ స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఆది బ్లౌజ్తో పని ఉండదు, కుట్టేటప్పుడు త్వరగా అయిపోతుంది. అందుకనైతే వాళ్ళు అక్కడ ఒక మార్క్ చేశారు. ఇలా సీనియర్స్ కటింగ్ చేసినప్పుడు అయితే మనం చూసి చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది. కటింగ్లో చాలా డిఫరెన్స్ ఉన్నాయి చూడండి. మన కటింగ్కి వీళ్ళ కటింగ్కి అయితే చాలా తేడా ఉంది. ఆ తర్వాత షేప్ బెల్ట్ కోసం అని అయితే ఇలా వెడల్పు హైట్ చూసుకొని పెట్టారనమాట. ఒక 3 ఇంచెస్ అయితే హైట్, 2.5 ఇంచెస్ ఖర్చులకు పోయే వైపు హైట్ చూసారు. ఆ తర్వాత అక్కడ నుండి అక్కడికైతే ఇలా కర్వ్ షేప్లో మార్జిన్ చేసుకున్నారు. ఇలా కొంచెం హైట్ ఎక్కువగా ఉండే దగ్గర పైన కర్వ్ షేప్ కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకున్నారు ఎక్స్ట్రా. అక్కడి నుంచి అక్కడికి ఆ స్కేల్కి అయితే ఎలా ఉందో కర్వ్ షేప్, ఆ షేప్ పట్టికి కూడా అలాగే ఉండేలాగా గీసారనమాట. ఆ తర్వాత అక్కడి నుంచి అక్కడికి మొత్తం కట్ చేసుకోవాలి. ఇందులో 2 షేప్ పట్టీలు ఉన్నాయి కాబట్టి జాయింట్ లేకుండా మళ్ళీ అక్కడ కట్ చేశారు. ఇది షేప్ బెల్ట్ అనమాట.
వెడల్పు ఇక్కడ వరకు ఉందనేసి చూసి మళ్ళీ అక్కడికి కట్ చేశారు కరెక్ట్గా ఉండేలాగా. నెక్స్ట్ అయితే బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్కి ఇలా హైట్ చూసుకొని మార్జిన్ చేశారు. ఎలా అంటే ఫస్ట్ అయితే బాడీకి హైట్ చూసారనమాట, అది బ్లౌజ్ది చూసి ఆ తర్వాత ఇలా పెట్టారు. మన ఆర్మ్ డౌన్ కూడా ఫస్ట్ కింద క్లాత్కి అయితే ఏ విధంగా చూపిస్తున్నారో అదే విధంగా అది బ్లౌజ్కి కూడా మెజర్ చేసుకొని అక్కడ పెట్టారనమాట. అక్కడ నుంచి అక్కడికి ఇలా ఎల్ షేప్లో తీసుకొని కార్నర్లో ఒక 1.5 ఇంచ్ వరకు మార్క్ చేసుకొని అవన్నీ కూడా కలిసేలాగా ఇలా మార్క్ చేసుకున్నారు. ఇదైతే మనం కూడా నేను కూడా ఇలాగే చేస్తాను అనమాట. ఇక్కడైతే ఏం మారలేదు. నెక్స్ట్ వెడల్పు అయితే ఆది బ్లౌజ్కి చూసి టేప్ తోటి ఇక్కడ పెట్టారు. పక్కన ఎక్స్ట్రా 2 ఇంచెస్ అనేది లోపల ఖర్చుల కోసం అనమాట. నెక్స్ట్ బ్యాక్ నెక్ అయితే ఈ విధంగా చూసుకున్నారు. నెక్ విడ్త్ 2.5 అయితే పెట్టారు. 2.5 దగ్గరికి ఇలా ఫస్ట్ స్క్వేర్ తీసుకుని ఆ తర్వాత రౌండ్ నెక్ కావాలి అంటే రౌండ్ నెక్ చేశారనమాట. పైన షోల్డర్ దగ్గర కూడా అంతే, అది బ్లౌజ్కి ఎంత ఉందో చూసి దాని ప్రకారం టేప్తో మళ్ళీ ఒక 3 ఇంచెస్ అయితే షోల్డర్ దగ్గర పెట్టారు. ఇలా మొత్తం ఆది బ్లౌజ్తో పర్ఫెక్ట్గా ఉండాలంటే ఈ విధంగా కట్ చేసుకోవాలట. ఇలా అంతా కూడా పర్ఫెక్ట్గా కట్ చేశారు. షోల్డర్ కూడా మనకి 3, 3.5 పెడుతున్నారు ఈ మధ్యలో, కానీ అలా పెడితే షోల్డర్ సెట్ అవ్వదు. 2.5, 3 ఇంచెస్ చాలు. అసలు 3 ఇంచెస్ అంటే కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు ఇంకా 2.5 ఇంచెస్, 2 ఇంచెసే పెడుతున్నారు. అప్పుడు నెక్ విడ్త్ ఎక్కువ కనిపించి షో ఉంటుంది బ్లౌజెస్. ఈసారి అలా ట్రై చేయండి, షోల్డర్ వెడల్పు తగ్గించి. నెక్స్ట్ మనం బ్లౌజ్ ఫిట్టింగ్ కోసం అని కూడా పైన కింద మార్క్ పెట్టారు చూడండి సీజర్ తోటి. కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, అది బ్లౌజ్తో పని లేకుండా. నెక్స్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ కోసం షోల్డర్ దగ్గర చూసుకొని నెక్స్ట్ ముందుకి హైట్ ఎంత కావాలో చూసారనమాట. ఫస్ట్ అయితే మొత్తం మన బ్యాక్ పార్ట్కి ఎలా ఉందో ఆ విధంగానే మార్క్ చేశారు. కిందకైతే ఒక 2 ఇంచెస్ తగ్గించేశారు.
తగ్గించి అక్కడి నుంచి స్ట్రైట్ లైన్ తీసుకున్నారు. నెక్స్ట్ ఇక్కడ విడ్త్ వచ్చేసి ఒక 2.5 దగ్గర ఒక మార్క్ చేసుకున్నారు. నెక్స్ట్ మనం టక్స్లు వేసుకుంటాం కదా, టక్స్ కోసం అయితే ఒక 2 ఇంచెస్ వేశారు అక్కడ మళ్ళీ మార్క్. అసలు ఎక్కువ ఆది బ్లౌజ్ అయితే ఎక్కువ ఏం చూడలేదన్నమాట. ఏమైనా హైట్, వెడల్పు, నెక్ హైట్ చూసారు అంతే. మిగిలిందంతా వాళ్ళు నార్మల్గా పెడుతూనే ఉన్నారు మార్కింగ్ అనేది. కొంచెం చూస్తుంటే అయిపోయింది బ్లౌజ్ కటింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకోటి ఏంటంటే మనం చాక్ పీసు, మార్కర్ ఏది ఉంటే అది వాడతాం కదా, వాళ్ళకైతే గీజ్ బిళ్ళలే అలవాటు అంట. అసలు చాక్ పీస్తో మీరు ఎలా మార్క్ చేస్తున్నారు, ఎలా కట్ చేస్తున్నారు అన్నాడు అనమాట. వాళ్ళ గీజ్ బిళ్ళలే అలవాటు అంట. మనం చాక్ పీస్ అయితే ఒక దగ్గర మార్క్ గీసి ఇంకో దగ్గర అంటే కొంచెం వెడల్పులో పడుతుంది అనమాట పక్కకి. అదే గీజ్ బిల్ల అయితే కరెక్ట్గా పడుతుంది, గీజ్ బిళ్ళలే వాడాలి అని చెప్పారనమాట నాకు. మీరు కూడా చాక్ పీస్లే వాడితే నాలాగా మీరు కూడా ఇప్పటి నుండి గీజ్ బిళ్ళలని ట్రై చేయండి. అది మనం పర్ఫెక్ట్గా వస్తుందంట మార్కింగ్ అనేది. ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా టక్స్లు పెట్టే దగ్గర ఇలా మార్క్ చేసుకున్నారు ముందే. ఇక నాకు కుట్టేటప్పుడు కూడా చాలా ఈజీగా అయిపోయింది బ్లౌజ్. వాళ్ళు ఆల్రెడీ అన్నిటికీ ఇలా టక్స్ పెట్టించారు కాబట్టి నాకైతే కుట్టడం ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది double blouse. Next front neck ఇలా ఆది బ్లౌజ్తో ఇలా పెట్టి చూసి మార్కింగ్ చేశారు. అక్కడికి మళ్ళీ రౌండ్ షేప్ తీసారనమాట సేమ్. ఇది ఒకటి నేను కూడా ఇలాగే పెడతాను ఫ్రంట్ నెక్. మిగిలిందంతా అయితే నాకు కొత్త ప్రాసెస్ అనిపించింది కటింగ్. మార్క్ చేసుకున్న దానిపై నుండి మళ్ళీ ఇలా కట్ చేశారు. ఇదన్నమాట ఫ్రంట్ పార్ట్ వచ్చేసి. మళ్ళీ ఇక్కడ నుంచి ఏంటంటే మనం హ్యాండ్స్ వేస్తాం కదా, హ్యాండ్స్కి ఏ విధంగా అయితే లోతు తీసామో అలాగే ఫ్రంట్ నెక్ సారీ ఫ్రంట్ వైపు కూడా ఇలా లోతు తీయాలన్నమాట, చంక భాగం వైపు. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ తీస్తాను, వాళ్ళైతే కొంచెం హాఫ్ ఇంచుకి తక్కువే తీశారు. ఈ విధంగా బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గానే కుదిరిందండి, ఎందుకంటే ఇది నా బ్లౌజే, నేనే కట్ చేయించుకున్నాను దగ్గరుండి. నేను ఇంకా ఎక్స్ట్రా ఏం చేయలేదు ఆ బ్లౌజ్కి, వాళ్ళు ఏ విధంగా అయితే కట్ చేసి ఇచ్చారో అదే విధంగా స్టిచ్ చేసుకున్నాను. వాళ్ళు ఇచ్చిన ఇలా మార్కింగ్ చేసిన ప్రకారమే టైట్ ఫిట్టింగ్ కూడా చేశాను. చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఇది అండి కటింగ్. నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.